ప్రతి అమావాస్య నాడు భూత ప్రేత పిశాచాలను వదిలించే చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి ఆలయం. ప్రతి అమావాస్య నాడు ఒక మహాజాతర, లక్షలాది మంది భక్తులు గుడిలో నిద్ర చేస్తూ ఉంటారు. కొండ సొరికలోన దర్శనమిచ్చే పరశురాముడు ప్రతిష్ఠించిన మహాశివలింగం. ఎత్తైన మూడు గుండ్ల మీద కొండ అంచున వెలిసిన స్వయంభు శివలింగం. అందరికీ నమస్కారం, welcome to Mana Telugu Vihari. Friends, మీ అందరి ముందుకు మరొక మంచి వీడియో అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో మీ అందరికీ తెలంగాణ ప్రాంతంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి ఆలయంగా చరిత్రలో నిలిచిపోయినటువంటి ఒక అద్భుతమైన ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. అదే నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి narkatpally మండలంలో ఉన్న చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి ఆలయము. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని తెలంగాణ ప్రాంతంలోనే మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ అని అయితే చెబుతూ ఉంటారు. అంటే ఇప్పటికీ కొన్ని యుగాల క్రిందట పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి శివలింగము గర్భాలయంలో దర్శనమిస్తూ ఉంటుంది. అంతేకాకుండా పరశురాముడు ఈ ప్రాంతంలో ఎంతో ఘోర తపస్సును పరమశివుని కోసం చేయగా ఆ తపస్సును మెచ్చినటువంటి పరమశివుడు ఎత్తైన కొండ మీద మూడు గుండ్ల మీద స్వయంభులింగంగా అయితే దర్శనమిచ్చినాడట. ఆ స్వయంభులింగం ఇప్పటికి కూడా దర్శనమిస్తూ ఉంటుంది. అసలు పరశురాముడు ఏమిటి, ఎందుకు ప్రతిష్టాపన చేసినాడు, స్వామివారు ఎందుకు ఇక్కడ వెలిసినారు అనే చరిత్ర గురించి అయితే వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాము. ఇక ఈ ఆలయం యొక్క ప్రత్యేకతల గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా ప్రతి అమావాస్య నాడు, అంటే ప్రతి నెల వచ్చే అమావాస్య నాడు భక్తులు కొన్ని లక్షల సంఖ్యలో ఈ ఆలయానికి అయితే వచ్చి ఆలయం పరిసర ప్రాంతాల్లో అయితే పడుకుంటూ ఉంటారు. అంటే ఈ ఆలయంలోన అమావాస్య రోజు పడుకున్నట్లయితే భక్తుల కోరికలన్నీ తీరిపోతాయని, వారికి మంచి జరుగుతుందని ఇక్కడికి వచ్చే భక్తుల ప్రధాన నమ్మకము. ముఖ్యంగా ఇక్కడ అమావాస్య రోజు పూజ చేసుకున్నట్లయితే ఒంటి మీద ఉన్నటువంటి దుష్ట ప్రభావం, ఏదైనా చెడు ప్రభావం కూడా తొలగిపోతుందని ఇక్కడికి వచ్చే భక్తుల ప్రధాన నమ్మకము. ఇక ఈ వీడియోలోకి కంటిన్యూ అయ్యి చెరువుగట్టు ఆలయాన్ని చూస్తూ చెరువుగట్టు ఆలయం యొక్క పూర్తి ప్రత్యేకత గురించి అయితే తెలుసుకుందాము. అసలు అమావాస్య రోజు భక్తులంతా ఎందుకు లక్షల సంఖ్యలో వస్తూ ఉంటారు, అమావాస్య రోజు ఆ చెరువుగట్టు ఆలయం ఏ విధంగా ఉంటుందనే విషయాల గురించి అయితే వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీరు ఇప్పటి వరకు చూడనటువంటి ఒక అద్భుతమైన ఆలయాన్ని అయితే వీడియోలో చూడబోతున్నారు. ఇక లేట్ చేయకుండా చెరువుగట్టును అయితే చేరుకుందాము. చెరువుగట్టు ఆలయాన్ని చూస్తూ ఆలయం యొక్క పూర్తి ప్రత్యేకత గురించి అయితే తెలుసుకుందాము. ఇక వీడియోలోకి అయితే కంటిన్యూ అయిపోదాం.
ఫ్రెండ్స్, ముందుగా ఈ చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి ఆలయం నల్గొండ నుండి దాదాపు పదిహేడు కిలోమీటర్ల దూరంలో, అలాగే narkatpally మండలం నుండి దాదాపు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ చూస్తున్న విధంగా ఈ హైవేని ఆనుకుని ఉన్నటువంటి స్వాగత ద్వారం నుండి కొద్దిగా లోపలికి వెళ్ళినట్లయితే ఆలయం దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మీరు, ఆలయం దగ్గరికి చేరుకున్నాము. ఈ రోజు అమావాస్య కాబట్టి పబ్లిక్ ఎక్కువ సంఖ్యలో వస్తారు కాబట్టి కొండ మీదకి వెహికల్స్ ను అలో చేయడం లేదు. ఇక్కడ పార్క్ చేసి ఇక్కడ ఉన్న లోకల్ ఆటోలో కొండ మీదకి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ చూస్తున్న విధంగా ఇక్కడ కనిపిస్తున్న ఈ లోకల్ ఆటోలలో కొండ మీదకి వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదంతా కూడా ఆలయం ఉన్నటువంటి ప్రాంతము. సాధారణంగా అమావాస్య రోజు కాకుండా మిగతా రోజులలో కొండ మీదకి వెహికల్స్ ను అలో చేస్తారట. ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యంగా కొండ మీద ఉన్న ఆలయం దగ్గరికి వెళ్ళాలంటే రెండు దారులు అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి ఘాట్ రోడ్డు మార్గము, ఇంకోటి వచ్చేసి కాలినడక మార్గము. భక్తులు కొందరు నడవాలనుకునే వారు, మొక్కులు ఉన్నవారు కాలినడకన వెళ్తూ ఉంటారట. ఇక్కడ కనిపిస్తున్న ఈ అతిపెద్ద రాజగోపురం నుండి కాలినడక మార్గం అనేది ఉంటుంది. అంటే మెట్లు అనేటివి ఉంటాయి. దీని పక్క నుండి ఘాట్ రోడ్ సౌకర్యం కూడా ఉంది. ఘాట్ రోడ్ మీద వెళ్ళాలనుకునే వారు కూడా వెహికల్లో వెళ్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, చెరువుగట్టు ఆలయం కొండ మీదకి అయితే రావడం జరిగింది. కొండ కింది వరకే వెహికల్స్ కలో అయితే ఉంది. అక్కడ నుండి ఆటోలు అయితే రావడం జరుగుతూ ఉంది. భక్తులంతా మేము కూడా ఆటోలు అయితే కొండ మీదకి రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఆటోలు, కార్లు, బైకులు ఇవన్నీ కూడా ఇవన్నీ పార్క్ చేసేటువంటి ప్రాంతం అన్నట్లు. ఇక్కడ నుండి అయితే భక్తులు ఇటు చూస్తున్న విధంగా కొండ మీదకి అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక మనం కూడా లేట్ చేయకుండా కొండ మీదకి అయితే వెళ్ళిపోదాం. స్వామి గర్భాలయం ఏ విధంగా ఉంటుంది, గర్భాలయం చుట్టూరా పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ప్రధాన ప్రత్యేకత వచ్చేసి ఇక్కడ చూస్తున్న విధంగా ఇక్కడ కనిపిస్తున్న ఈ కొండ మీద స్వయంభు శివలింగం దర్శనమిస్తూ ఉంటుంది. అలాగే కొండ కింద ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆలయంలోన పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం దర్శనమిస్తూ ఉంటుంది. ఇక ఇప్పుడు మనం అసలు పరశురాముడు ఎందుకు శివలింగాన్ని ప్రతిష్టాపన ఇక్కడ చేశాడు, ఆ తర్వాత ఈ ఆలయం ఏ విధంగా ఏర్పడింది అనే విషయాల గురించి మాట్లాడుకుందాము. అంటే ఆలయాన్ని చూస్తూ ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాము. పూర్వం త్రేతాయుగంలోన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి పరశురాముడు తన తండ్రి అయినటువంటి జమదగ్ని మునికి చెడు చేసినటువంటి కార్తవీర్యార్జున్ని చంపి ఆ తర్వాత అదే కోపంతో ఈ భూమి మీద అధికార గర్వంతో చెడు పనులు చేసేటువంటి క్షత్రియ రాజులందరినీ ఒక్కొక్కరిగా చంపేస్తాడట. ఇక దానికి పరిష్కారంగా అంటే అంతమంది క్షత్రియ రాజులను చంపిన దానికి ప్రాయశ్చిత్తంగా గొప్ప శివభక్తుడైన పరశురాముడు ఈ భూమి మీద నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్టాపన చేసి ఆ పరమశివుణ్ణి పూజించినాడట. అలా ఆనాడు పరశురాముడు ప్రతిష్ఠించిన చివరి అంటే నూట ఎనిమిదవ శివలింగమే ఈ చెరువుగట్టులో ఉన్న శివలింగము. ఈ విధంగా గర్భాలయంలో ఉన్న శివలింగం ఆనాడు పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం అని ఈ ఆలయానికి స్థల పురాణం ఉంది. ఇక ఇక్కడైతే చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆలయ కోనేరులో భక్తులు మొదటగా స్నానం చేసి ఆ తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఈ కోనేరు నుండి గర్భాలయంలో ఉన్న స్వామివారి దగ్గరికి వెళ్తూ మిగతా ఆలయ విషయాల గురించి మాట్లాడుకుందాము.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు ఆలయం లోపలికి భక్తులు ఏ విధంగా క్యూ లైన్లు కట్టినారనేది. ఈ రోజు ప్రత్యేకంగా అమావాస్య కావడంతో భక్తులు పెద్ద ఎత్తున చాలా దూరాల నుండి కూడా ఈ ఆలయానికి అయితే వచ్చినారట. ఇక్కడ గర్భాలయంలో ఉన్న శివలింగాన్ని అలాగే కొండ మీద స్వయంభుగా వెలిసిన శివలింగాన్ని దర్శించుకున్న తర్వాత భక్తులు ఈ అమావాస్య రాత్రికి ఇక్కడే పడుకొని మర్నాడైతే వెళ్ళిపోతూ ఉంటారట. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న విధంగా భక్తులంతా కొండ సొరిక లోపలికి వెళ్లి ఆనాడు పరశురాముడు ప్రతిష్టాపన చేసిన జడల రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ గుహలో ఉన్న స్వామి వారిని జడల రామలింగేశ్వర స్వామి అనడానికి కూడా ఒక చరిత్ర అయితే ఉంది. ఆనాడు పరశురాముడు ఈ గుహలోన నూట ఎనిమిదవ శివలింగాన్ని ప్రతిష్టాపన చేసి పరమశివుని నిజరూప దర్శనం కొరకు తపస్సును చేసినాడట. పరశురాముడు ఈ గుహలోన ఎంత ఘోర తపస్సు చేసినా కూడా పరమశివుడు సాక్షాత్కారం ఇవ్వలేదట. అంతేకాకుండా తపస్సు చేస్తున్నంత సేపు గుహలో ఉన్న శివలింగ పరిమాణం పెరుగుతూ ఉండేదట. దాంతో పరశురాముడు శివుడు ఎంత తపస్సు చేసినా ప్రత్యక్షం కావడం లేదు, అలాగే ఎందుకు ఈ శివలింగం పరిమాణంలో పెరుగుతుందన్న ఒక కోపంతో తన చేతిలో ఉన్న గొడ్డలితో ప్రతిష్టాపన చేసిన శివలింగం మీద కొడతాడట. ఒక్కసారిగా కోపంతో పరశురాముడు గొడ్డలితో శివలింగం మీద కొట్టగానే సాక్షాత్తు పరమశివుడు దర్శనమిచ్చి పరశురాముణ్ణి అనుగ్రహించి ఇక్కడే ఆలయం దగ్గరలో ఉన్న ఎత్తైన కొండ మీద మూడు గుండ్ల మీద స్వయంభులింగంగా వెలిసినాడట. ఇక ఆ తర్వాత పరశురాముడు కొట్టిన గొడ్డలి దెబ్బతో శివలింగం మీద జడలు ఏర్పడినాయట. అందువల్లనే ఆనాటి నుండి ఇక్కడ వెలిసిన స్వామి వారిని జడల రామలింగేశ్వర స్వామి అని పిలుస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు కొండ గుహ లోపల గర్భాలయంలోన పరశురాముడు ప్రతిష్ఠించిన జడల రామలింగేశ్వర స్వామి వారి స్వరూపము. ఫ్రెండ్స్, ఇక్కడ గర్భాలయం నుండి బయటికి రాగానే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ అందరూ కూర్చున్నారు కదా, ఈ బండను operation banda అని పిలుస్తూ ఉంటారట. ఈ బండ పైన ఎవరైనా తీవ్ర అనారోగ్య సమస్యలతో అలాగే దుష్ట శక్తుల ప్రభావంతో బాధపడేవారు పడుకున్నట్లయితే జడల రామలింగేశ్వర స్వామి అనుగ్రహంతో బాధలన్నీ తొలగిపోతాయని ఇక్కడికి వచ్చే భక్తుల ప్రధాన నమ్మకము. కొన్ని రోజుల పాటు అనారోగ్య సమస్యలతో ఉన్నవారు, దుష్ట శక్తుల ప్రభావంతో బాధపడేవారు ఈ బండ మీద అయితే పడుకుంటూ ఉంటారట. అలా పడుకున్న వారికి కలలో స్వామివారు ఆపరేషన్ చేస్తున్నట్లుగా దర్శనమిస్తారని, ఆ తర్వాత వారు బాగుపడతారని, అందువల్లనే దీనిని operation banda అని పిలుస్తున్నామని ఇక్కడ ఉన్న వారు కొందరు చెబుతూ ఉన్నారు.
operation banda బండ రుగ్మతలకు మన కడుపులు నొప్పి, ఒళ్ళు బాగాలేని వాళ్ళు, కొద్దిగా గర్భసంచి పుండు అయిన వాళ్ళు, మళ్ళీ రెండోది గడ్డలైన వాళ్ళు ఇక్కడ వండుకుంటే కవర్ అవుతుంది.
operation banda అంటారా? గట్టిగా మాట్లాడు. కడుపుకు సంబంధించిన సమస్యలన్నీ పోతాయా?
అన్నీ పోతాయి.
అంటే ఇక్కడ పడుకుంటే
గాలి ధూళి ఉంటే కూడా కొద్దిగా హెల్త్ బాగాలేకుంటే జ్వరాలు వచ్చిన అన్నిటికీ పనిచేస్తుంది సర్వం రుగ్మతలకు.
ఆహా ఆహా
ఇక ఎక్కడెక్కడ తిరిగి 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 తలగడుక్కొని వస్తారు.
ఆపరేషన్ చేస్తాడు అన్నట్టు అంటారు, స్వామివారి వచ్చి చేస్తారు అంటారు.
చేస్తాడు చేస్తాడు.
అంటే అర్థం అది ఎట్లమ్మా?
ఆపరేషన్ అంటే మన మనసు లెక్కనే ఉంటారు. అయ్యా అమ్మ పార్వతీదేవి మంచిగా నిష్ఠాధికారంగా అట్లనే వేసంతోనే వస్తారు. అయ్యా ఆపరేషన్ చేసి మన అదృష్టం వాళ్ళు కన్ను పెడితే అయ్యా లెక్కలు పడితే మూడు రోజులకు మూడు రోజు వచ్చి మూడు నాలుగైదు రోజులు ఆపరేషన్ చేసిపోతాడు.
ఆహా, స్వామివారి వచ్చి కలల కలల
లే మనకు అవపడుతుంది కళ్ళు మూసుకుని పంతే సేవ దాకాలు బిడ్డ ఎట్లుంటుంది అట్లనే ఉంటుంది అది.
ఆహా ఆహా అంత మహత్యం ఈ బండకు, దీన్ని operation banda అంటారు.
అవును.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ చెరువుగట్టు ఆలయంలోన ఇక్కడ కనిపిస్తున్న ఈ operation banda కూడా ఒక ప్రత్యేకతనైతే కలిగి ఉన్నది. ఇక ఇక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే పరశురాముడి తల్లి అయినటువంటి ఎల్లమ్మ తల్లి ఆలయం ఉంటుంది. ఇక్కడ కూడా అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు భక్తులంతా చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్ ఇప్పటి వరకు అయితే మనం ఆలయం ఏ విధంగా ఏర్పడింది, ఆలయ స్థల పురాణం గురించి మాట్లాడుకున్నాం కదా. ఇక ఇప్పుడు ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకతల గురించి అయితే మాట్లాడుకుందాము. ఇక్కడ చూస్తున్న విధంగా గర్భాలయం పక్కకే ఒక అతిపెద్ద రేకుల షెడ్ అనేది ఉంటుంది. దీని కింద శివసత్తులు అయితే ఉంటారు. ఇక్కడ మనం వీడియో మొదట్లో మాట్లాడుకున్నట్లుగా అమావాస్య రోజు జరిగే ప్రత్యేకమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి వచ్చే భక్తులు ఎవరైనా దుష్ట శక్తుల ప్రభావంతో బాధపడేవారు లేదా వేరే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఇక్కడ చూస్తున్న విధంగా పడుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి శివసత్తులు స్వామివారికి నమస్కారం చేసుకొని స్వామివారి పాదుకలను వారి మీద పెట్టి పూజా కార్యక్రమంను మొదలు పెడతారు. వీరి మీద పసుపు, కుంకుమ, అక్షింతలు, కొబ్బరికాయ, గుమ్మడికాయ లాంటివి అన్ని వేస్తూ ఉంటారు, తిప్పుతూ ఉంటారు. దీని వల్ల ఏంటంటే ఇక్కడ కింద పడుకున్నటువంటి భక్తులకు మంచి జరుగుతుందని, వారికి ఏదైనా బాధలు ఉన్నా కూడా తొలగిపోతాయని ఇక్కడికి వచ్చే భక్తుల ప్రధాన నమ్మకము. ముఖ్యంగా ఈ పూజ వల్ల ఏదైనా దుష్ట ప్రభావం వల్ల బాధపడుతున్నట్లయితే ఆ దుష్ట ప్రభావం అంతా కూడా తొలగిపోతుందని ఇక్కడికి వచ్చే భక్తుల ప్రధాన నమ్మకము. ఫ్రెండ్స్ ఈ విధంగా మనమైతే చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. చాలా అరుదైన ఆలయాలలో ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ప్రతి అమావాస్య నాడు ఈ విధంగా కొన్ని వేల మంది భక్తులు ఈ పూజనైతే చేపించుకుంటూ ఉంటారట. అమ్మ ఏంటిదమ్మ ఇక్కడ ప్రత్యేకత? ఇట్లా అందరూ పడుకుంటున్నారు, వాళ్ళ మీద ఈ కొబ్బరికాయలు కొడుతున్నారు, నిమ్మకాయలు వేస్తున్నారు, అసలు దీని ప్రత్యేకత ఏంటిది?
ఏమున్నా గాలి ఉన్నా సిరిదిబాటు దెబ్బ ఉన్నా ఏదున్నా పోతుంది.
గట్టిగా. ఆ,
గాలి ధూళి కన్ను దిష్టి,
ఆ,
సిరిదిబాటు దెబ్బ ఉన్నా, ఆ దేవుడు లే దేవుడు వస్తే వాళ్ళకి దేవుడు వస్తాడు, అన్నీ ఉంటాయి ఇలా.
ఆ, ఆ, ఆహా. అంటే ఎప్పుడెప్పుడు జరుగుతుందమ్మా?
అమాస పున్నానికి.
అమావాస్య పౌర్ణమికి జరుగుతుందా?
ఆ,
అంటే అంటే ఎట్లా అమ్మ వాళ్ళు పడుకో వాళ్ళు వచ్చి పడుకుంటారా?
పండుకుంటే గుమ్మడికాయ, ఆ నిమ్మకాయ ఫస్ట్ పాదాలు పెట్టాలి.
ఫస్ట్ పాదాలు స్వామివారియా?
ప- పాదాలు ఆ స్వామి పాదాలు పెట్టాలి. పాదాలు పెట్టినాక కుంకుమ పసుపు వేయాలి, నవధాన్యాలు, తర్వాత నిమ్మకాయలు కోయాలి. నిమ్మకాయలు కోసినాక ఆర్తి కప్పుర బిళ్ళలు గుమ్మడికాయ మీద పెట్టి కొట్టాలి, కొబ్బరికాయ గట్ట.
వాళ్ళు ఏ అంటే మాట్లాడతారా? వాళ్ళు ఏమన్నా ఉంటే వాళ్ళకి మీద ఏమన్నా?
ఆ- అలా వాళ్ళ మీద దేవుడు వస్తే మాట్లాడితే ఏమన్నా దయ్యం గియ్యం ఉంటే వాళ్ళు ఉందని చెప్తారు.
ఆహా, వాళ్ళు చెప్తారా ఇట్లా భూతమా దయ్యమా పిశాచం అని ఏదైనా చెప్తారు?
ఆ, ఆ, చెప్తారు. ఆ, మేము చెప్తాం వాళ్ళ మీద ఉంటే వాళ్ళకి రాకుంటే. ఆ, ఆ, తెలిసిపోతుంది నిమ్మకాయలని.
ఆహా, మీరు చెప్ మీకు తెలిసిపోతుందా? మీకు దేవుడు వస్తుందా అప్పుడు ఆటోమేటిక్?
ఆ, వస్తుంది. మా మీద దేవుడు ఉంటేనే ఈడు ఉన్నది, లేకపోతే ఎందుకుంటావు?
అదే అదే అంటే శివసత్తులు చేస్తారా ఇట్లా?
ఆ, ఉత్తోళ్ళు అయితే చేయరుగా, దేవుడు ఉన్నోళ్ళే చేస్తారు.
అదే అదే వాళ్ళ మీద ఏదున్నా దయ్యం ఉన్నా దేవుడున్నా తెలిసిపోతుంది.
ఆ, నిమ్మకాయల్లో కూడా తెలుస్తుంది కొడుతుంటే, గుమ్మడికాయ కొడుతుంటే తెలుస్తుంది, కొబ్బరికాయ ముక్కలు అవుతుంటే వాళ్ళకు కన్ను చేస్తుందా ఏముందా అని అలానే తెలిసిపోతుంది.
ఆహా, ఇది ప్రతి అమావాస్య పౌర్ణమికి జరుగుతుంది
ఉమ్. ఆ, జరుగుతుంది. సోమవారం ఉత్తనాడు, ఆదివారం సోమవారం మంది వస్తూనే ఉంటారు, కానీ ఇంత జనం ఉండరు, తక్కువ ఉంటారు.
వస్తా. ఆహా, ఓకే అంకుల్ నమస్తే.
ఆ.
నమస్తే.
ఇక్కడ పడుకున్నవారు మీ వాళ్ళేనా అంకుల్?
మా బాబు, మా బాబు అల్లుడు బాబు.
గట్టిగా మాట్లాడు. ఆహా ఆహా, ఎప్పుడు వస్తూనే ఉంటారు ఇక్కడ?
వస్తూనే ఉంటాము.
అట్లా పడుకోబెట్టడానికి గల కారణం ఏంది అంకుల్?
ఏమన్నా దోషం ఉంటే ఇది ఉంటే అది తొలగిపోవడానికి ఇట్లా పూజ చేపిస్తాం అనమాట.
దో దోశ దోష ఉంటే పోతుందా?
దోష నివారణ
దోష నివారణ కొరకు ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటారు?
ఇట్లా పూజ చేయిస్తాం. మేము ప్రతి నెల వస్తాం, ప్రతి నెల అమాస అమాసకు.
ప్రతి నె ప్రతి ప్రతి నెల అమావాస్య అమావాస్యకు వస్తూ ఉంటారా?
ఇప్పుడు మాది నాలుగోసారి, ఐదు ఐదు అమాసాలు రావాలంటారు పెద్ద మనుషులు. ఐదు పదకొండు తొమ్మిది రావాలంటారు. ఇది మాది నాలుగో నాలుగో నెల.
ఆహా.
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అమావాస్య రోజు జరిగేటువంటి ప్రత్యేకమైన పూజ గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఇప్పుడు ఈ ఆలయంలో ప్రధాన ఘట్టం ఎత్తైన కొండ మీద మూడు గుండ్ల మీద వెలిసిన స్వయంభు శివలింగాన్ని దర్శించుకోవడము. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ కనిపిస్తున్న ఈ కొండ మీదనే పరశురాముడి తపస్సు మెచ్చిన పరమశివుడు స్వయంభు లింగంగా అయితే వెలిసినాడు. అయితే అమావాస్య రోజున కొన్ని వేల మంది లక్షల మంది భక్తులు రావడంతో ఆ కొండ మీదకి వెళ్ళడానికి దాదాపుగా నాలుగు నుంచి ఐదు గంటల సమయం అయితే పడుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ కనిపిస్తున్న వారంతా కూడా కొండ మీదకి వెళ్ళడానికి క్యూ లైన్ కట్టిన భక్తులు. ఎంత సమయం పట్టినా కూడా ఓపికతో భక్తులంతా ఈ విధంగా క్యూ లైన్లు కట్టి కొండ మీదకి అయితే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు, కొన్ని వేల మంది భక్తులు ఈ క్యూ లైన్లలో నిలబడినారు. ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఉన్నారు భక్తులంతా అనేది. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు, చాలా సమయం లైన్లలో నిలబడిన తర్వాత దాదాపు ఒక మూడు గంటల తర్వాత ఇక్కడికైతే చేరుకున్నాము. ఇక ఇప్పుడు కొండ సొరికలో మధ్యలో నుండి మీదికి వెళ్ళినట్లయితే స్వయంభు శివలింగం దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. వయసులో చిన్న పెద్ద అనే భేదం లేకుండా అందరూ కూడా ఎంతో ఓపికతో స్వామివారి దర్శనానికి అయితే లైన్లు కట్టినారు. ఇక్కడ చూడొచ్చు మీరు, అంటే అర్థం చేసుకోవచ్చు మనం అమావాస్య రోజు ఈ చెరువుగట్టు ఆలయంలో ఉండేటువంటి మహత్యము.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు కొండ సొరికలో నుండి భక్తులంతా కొండ మీదకి ఏ విధంగా వెళ్తున్నారు అనేది. ఇక మీదికి చేరుకున్నాక ఏ విధంగా ఉంటుంది అనేది చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మీరు మీదికి చేరుకున్నాక ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా గంటల పాటు లైన్లో నిలబడిన తర్వాత మేమైతే మీదికి చేరుకోవడం జరిగింది. ఈ మూడు గుండ్ల మీద స్వయంభుగా వెలిసిన ఆ శివలింగం చుట్టూరా ఇనుప కంచెనైతే వేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు భక్తులంతా కూడా ఇనుప కంచె బయట నుండే స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు. భూమి నుండి దాదాపు కొన్ని వందల అడుగుల ఎత్తులో స్వామివారు వెలిసిన ప్రాంతం అయితే ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు ఏ విధంగా ఉంది ప్రదేశం అంతా అనేది. ఈ చెరువుగట్టు ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు ఎంతో శ్రద్ధతో ఇంత ఎత్తు మీదకి ఎక్కి స్వామివారికి అయితే మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక ఇక్కడైతే చూడొచ్చు మీరు ఈ మూడు గుండ్ల మీద వెలిసిన స్వయంభు లింగాకారము. ఇక్కడ కనిపిస్తున్న విధంగా స్వామివారి అయితే భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మనం స్వామివారి లింగం చుట్టూరా పూలతో, పండ్లతో, పాలతో భక్తులంతా నింపేసినారు. ఈ అద్భుతాన్ని చూడడానికే భక్తులు ఎంత కష్టమైనా కూడా కొన్ని గంటల పాటు లైన్ లో నిలబడి ఇక్కడికి చేరుకుంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ చెరువుగట్టు ఆలయంలోన మూడు గుండ్ల మీద వెలిసిన స్వామివారిని ఇంత ఎత్తు మీద భక్తులంతా దర్శించుకుంటూ ఉన్నారు. ఇక్కడ మీరైతే గమనించొచ్చు ఎంత ఎత్తు మీద ఉందనేది, ఎంత ఎత్తు మీద భక్తులంతా కూడా దర్శించుకుంటున్నారు అనేది. ఇందువల్లనే తెలంగాణలో ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైన ఆలయాలలో ఈ చెరువుగట్టు ఆలయాన్ని ఒకటని చెబుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే కొండ కింది నుండి కొండ మీదకి వెళ్లే మధ్యలోన ఈ విధంగా ఒక సొరిక అయితే ఉంటుంది. ఈ సొరికలో నుండి బయటికి వచ్చినట్లయితే స్వామి అనుగ్రహం కలుగుతుందని, పాపాలన్నీ తొలగిపోతాయని ఇక్కడికి వచ్చే భక్తుల ప్రధాన నమ్మకము. అయితే వీడియో తీసే సమయానికి కొన్ని వేల మంది భక్తులు ఈ సొరిక దగ్గర ఉండడంతో వీడియో తీయలేకపోయినాము. అమావాస్య రోజు కాబట్టి చాలా మంది భక్తులు అయితే రావడం జరిగింది. ఈ చెరువుగట్టు ఆలయంలోన ఈ కొండ సొరికకు కూడా ఒక ప్రత్యేకత అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక కొండ దిగి కింద ఉన్నటువంటి ఆలయం దగ్గరికి రాగానే కొన్ని వేలాది మంది భక్తులు అయితే రావడం జరిగింది ఆలయం చుట్టుపక్కల. వీరంతా కూడా ఆలయం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అంటే గర్భగుడి చుట్టూరా మొత్తం పడుకుంటూ ఉంటారట ఈ అమావాస్య రోజున. ఇలా అమావాస్య రోజున ఈ ఆలయంలో నిద్రించినట్లయితే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని, ఏదైనా చెడు ప్రభావం ఉన్నా తొలగిపోతుందని, అంతా మంచి జరుగుతుందని ఇక్కడికి వచ్చే భక్తుల ప్రధాన నమ్మకం. ఇలా అమావాస్య రోజున వేలాదిగా ఆలయం దగ్గరికి వచ్చి పడుకోవడం అనేది ఒక అద్భుతం అనేది చెప్పవచ్చు.
నమస్తే.
ఏంది ఇక్కడ చెరువు గట్టులో ఇక్కడ ఖాళీ స్థలం లేకుండా పడుకుంటారు, దీనికి కారణం ఏంటి?
ఇప్పుడు మూడు రోజులు అమాస ఉంది, రాత్రి నుంచి అమాస ఉన్నది. కొంతమంది పొయ్యిర్రు, నాలుగున్నరకు వస్తుంది. మళ్ళా రే ఇవాళ నైట్ వండుకొని రేపు పొద్దుగాల పోతారు. అప్పుడు వేలు ఉండే, ఇప్పుడు లక్షలు వస్తుంది.
అంటే కారణం ఏంది అసలు ఇక్కడ అమావాస్య రోజు?
భగ భగవంతుంది ఎవరన్నా మంచిగా ఆరోగ్యం బాగా లేకుంటే ఆరోగ్యం మంచిగా ఉండాలని, కొందరు ఐదు మాస ఐదు నెలలు వస్తారు, కొందరు పదకొండు నెలలు వస్తారు.
మొక్కుని బట్టి.
ఈ మనము ఎంత బయట పోయినా కానీ మంచిగా ఉండదు, ఇక్కడ వస్తే ఆరోగ్యం అంతా మంచిగా ఉంటుంది.
అంటే అమావాస్య రోజు పడుకుంటారా మొత్తం?
మొత్తం అనుకోడు. ఇప్పుడు మూడు నెలలు అయింది మేము రావటి, ఇంకా ఎనిమిది నెలలు రావాలి ఏప్రిల్ దాకా. కొందరు దవాఖాన పోయినా అక్కడ పోయినా ఇక్కడ పోయినా ఏం కాదు, భగవంతుంది పార్వతమ్మది, ఇక్కడ పరశురామ ఉంది, అట్లా ఉన్నది ఇక్కడ.
శివాలయము శివుడు ఆజ్ఞ లేనిది శిమైనా పుట్టదని అంటారు కదా ప్రజలు. అందుకనే ఆయన దైవంతో ఇక్కడ పండుకోవడం జరుగుతుంది.
మంచి జరిగిందా మీకు? ఇప్పుడు రెండోసారి వచ్చింది అంటున్నారు.
మాకైతే మంచి జరిగింది, మాకైతే మంచిగా జరిగింది. నిమ్మలం ఉంది. భగవంతుని దగ్గరికి వస్తే చాలా మంచిగా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ చెరువుగట్టు ఆలయంలో భక్తులు ఎంతో నమ్మకంతో అమావాస్య రోజు వచ్చి ఆలయ పరిసర ప్రాంతాల్లో పడుకొని మర్నాడే స్వామివారిని దర్శించుకొని వెళ్ళిపోతూ ఉంటారట. ఫ్రెండ్స్ ఇంతే కాకుండా ఈ ఆలయంలోన పరశురామలింగం అలాగే ఆత్మలింగం అని రెండు శివలింగాలు కూడా దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ చూస్తున్న ఈ కొండ సొరికలోనే పరశురామలింగం అయితే దర్శనమిస్తూ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఇదే పరశురామలింగము. అలాగే ఈ పరశురామలింగం పక్కకే ఆత్మలింగం కూడా దర్శనమిస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నదే ఆత్మలింగము. గుహలాగా ఉన్న ఈ కొండ సొరికలో ఆత్మలింగం దర్శనమిస్తూ ఉంటుంది. ఈ రెండు శివలింగాల దగ్గర అంటే పరశురామలింగం అలాగే ఆత్మలింగం దగ్గర కూడా భక్తులు ప్రత్యేక పూజలను అయితే చేస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఎంతో మహిమ గల చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రత్యేకత. ఇప్పటి వరకు చూసిన ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోని మాత్రం లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.